ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఎప్పుడూ కూడా నా ఆలయానికి వచ్చినా నన్ను చూసినా కూడా నీ కళ్ళల్లో కన్నీరు అనేది కనిపిస్తుంది తల్లి. ఎందుకు ఆ కన్నీరు అనేది వస్తుందో నీకు తెలుసా? నీకు తెలియని ఒక రహస్యాన్ని చెబుతాను విను తల్లి అని చెప్పి బాబా మనకి ఈరోజు తెలియజేస్తున్నారండి. ఎందుకు మనందరికీ కూడా బాబాని చూడంగానే కళ్ళల్లో నీళ్ళు వస్తుంది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా అందరికీ కనెక్ట్ అవుతున్నాయండి. అలాగే ఈరోజు వీడియో కూడా అందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు విందామండి. ఎప్పుడూ కూడా అండి నిజంగా మనం పూజ చేసేటప్పుడు కానీ, లేదంటే గనక ఒక ఆలయానికి వెళ్ళినా కూడా మనందరము కూడా బాబాని చూడంగానే మన కష్టాలన్నీ కూడా చెప్పాలని, ఈరోజు ఎలాగైనా సరే బాబా దగ్గరికి వెళ్ళి మనం మన కష్టాలను చెబుతూ ఇలా ఎందుకు జరుగుతుంది బాబా, దీని గురించి అడగాలి, దాని గురించి అడగాలని ఎన్నో రకాలుగా ప్లాన్ వేసుకొని అంటే మాట్లాడాలని అనుకొని వెళుతూ ఉంటామండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత గుడిలో అడుగు పెట్టగానే మనకి నిజంగా ఏమని అడగాలో బాబాని మర్చిపోతామండి, నిజంగానే మర్చిపోతాం. అంతేకాకుండా అక్కడ చూడంగానే చేతులు ఎత్తి దండం పెడుతూ ఆయన చూడంగా ఆయన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తే చాలండి, నిజంగా మనందరికీ కళ్ళల్లో నీళ్లు కారడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలామందికి ఈ సందేహం అండి. అవును, ఇంతకు ముందు కూడా మనం ఒక వీడియో చేశాము, చాలామందికి ఇలాగ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయని, ఏడుస్తున్నామని చాలామంది చెబుతూ ఉన్నారండి. అలా ఎందుకు జరుగుతుంది? మనందరము అనుకుంటున్నాము బాబాకి మన కష్టాలు తెలియలేదని, బాబా నీ దగ్గరికి వచ్చి నీ ఆలయానికి వచ్చి ఇలా ఏడుస్తున్నానే, నిన్ను చూడంగానే అసలు సంతోషంతో మైమర్చిపోతున్నాం బాబా, మేము అడగాల్సింది మాట్లాడాలి అని అనుకున్న విషయాలు కూడా మర్చిపోతున్నామే, ఏమీ మాట్లాడలేకపోతున్నామే, అందుకు కారణం ఏంటి బాబా అని చెప్పేసి నిజంగా ఒక భక్తురాలికి వచ్చిన సందేహమేనండి బాబా స్వయంగా తీర్చారనమాట. అంటే ఒకరోజు ఇలాగే బాబా ఆలయానికి గుడికి వెళ్ళిన ఒక భక్తురాలండి. నిజంగా ఆయన్ని చూస్తూ అలాగే కళ్ళు కూడా ఆర్పకుండా, నిజంగా మనం ఒక్క నిమిషమో 2 నిమిషాల కంటే మనం కళ్ళు ఆర్పకుండా ఉండలేమండి. కానీ ఆవిడ బాబాని చూస్తూ ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉండిపోయిందంటండి. 5 నిమిషాలు 10 నిమిషాల పాటు తను అలాగే కళ్ళు ఆర్పకుండా బాబాని చూస్తూ కళ్ళలోంచి నీళ్లు మటుకు తనకు కారిపోతూ ఉన్నాయి. అలా చూస్తున్న అక్కడ పూజారి చాలా ఆశ్చర్యపోతూ, అమ్మా ఏంటి మీ బాధ, నిజంగా ఎందుకు ఇలాగా చాలా వరకు కూడా సంతోషంగా కనిపిస్తున్నారు, మీ మనసులో బాధ అనేది ఏదైనా ఉన్నా కూడా అది బయటకు కనిపించట్లేదే అని అన్నప్పుడు ఆవిడ అనిందండి, బాబా అయ్యా మీరు నా మనసులో ఉన్న మాటని అంటే నేను సంతోషంతో నా కళ్ళల్లో నీళ్లు రాలేదు బాబా, నీళ్లు రాలేదండి, నాకు బాబాని చూడంగానే ఎప్పుడూ కూడా ఏడుపు వస్తుంది. అంటే నా మనసులో ఉన్న కష్టాన్ని ఎవరికైతే కనుక చెప్పుకోవాలి అని అనుకుంటూ ఉన్నానో అలాంటి ఒక వ్యక్తికి చెప్పుకున్నట్టుగా, నా మనసులో ఉన్న భారమంతా దిగిపోయినట్టుగా, నా కోరిక తీరిపోతుంది అని అన్నట్టుగా నాకు సంతోషంతో కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అంతేగాని నాకు కష్టాలు లేవని కాదు, నేను సంతోషంగా ఉన్నానని కాదు. ఆయన్ని చూడంగానే అలాంటి ఒక మంచి వైబ్రేషన్. నా ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రాబ్లమ్స్ అయ్యా, నేను ఏం చేయాలో నాకు తెలియటం లేదు, నాకు ఎప్పుడైతే మనసు కష్టంగా అనిపిస్తుందో నేను బాబా గుడికి ఇలా వస్తూ ఉంటాను. అప్పుడు వచ్చినప్పుడల్లా ప్రతిసారి కూడా నాకు ఇలాగా అనిపిస్తుందండి, అనిపిస్తుంది పూజారి గారు, నాకు ఏంటి దీనికి అర్థం అని చెప్పేసి మీకు ఏదన్నా తెలిసింది చెప్తారా నాకు అని చెప్పి పూజారిని అడిగినప్పుడు ఆయన చెప్పారండి, అమ్మా మీ కళ్ళల్లో ఇలా నీళ్ళు వస్తున్నాయనంటే అందరికీ అలా రావు తల్లి, గుడికి వచ్చిన ప్రతి భక్తుడికో భక్తురాలుకో కళ్ళల్లో నీళ్ళు వస్తాయా? ఖచ్చితంగా రావు. ఎందువల్లంటే మనం మనసులో ఎంతో కష్టాన్ని పెట్టుకొని భారంతో మనం వెళుతున్నప్పుడు బాబా తీర్చటం లేదులే, అయినా సరే సరే రాని టైం వచ్చినప్పుడు బాబా తీరుస్తారేమోలే అని చెప్పేసి మనం వెళ్ళినా కూడా ఆయన్ని చూడంగానే ఎక్కడలేని సంతోషం అండి. ఎప్పుడు కూడా మనకి అయిన వాళ్ళండి, మనం ఎంతో ఒక మనసులో మన అత్తగారింటి నుంచి మన అమ్మగారింటికి వెళ్ళినప్పుడు అమ్మను చూడంగానో నాన్నని చూడంగానో మన అయిన వాళ్ళని, అంటే మనకు దగ్గర వాళ్ళని, చాలా క్లోజ్గా ఉన్న వాళ్ళని చూడంగానే ఆటోమేటిక్గా మనం కౌగలించుకోవాలని కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసి సంతోషంతో మనం మైమర్చిపోతూ ఉంటాం. అలాంటి ఒక వ్యక్తి అండి మనకి బాబాగారు అనమాట. నిజంగా ఎప్పుడైతే ఆయన చూడంగానే మన కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయో మన కష్టాన్ని ఆయన చెప్పుకోవాలని అనిపిస్తుంది. ఎప్పుడు కూడా మన అమ్మగారు అడుగుతారు, అమ్మ అత్తగారింట్లో ఎలా ఉన్నావు తల్లి, వాళ్ళు నిన్ను సంతోషంగా చూసుకుంటున్నారా, ఎలా ఉన్నావు అని అడిగినప్పుడు మనం మాటలతో చెప్పలేమండి, కన్నీళ్లతోటి సమాధానం చెబుతాం. ఒక పక్కన బాగున్నా బాగోపోయినా సరే అమ్మ ఎక్కడ బాధపడుతుందో అని చెప్పి మనం బయటికి చెప్పలేక, అమ్మా నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, నా గురించి దిగులు పడకు అని చెప్పి అమ్మకి ఎలా అయితే సర్ది చెప్తామో అలాగే మన కష్టాలన్నీ కూడా బాబా దగ్గరికి వెళ్ళి చెప్పలేక నిజంగా బాబాని చూస్తే చాలు, నిజంగా మన కళ్ళల్లోంచి నీళ్ళొస్తే మన కష్టమంతా కరిగిపోతుంది అని అర్థమండి. అందువల్ల బాబాతో మనం ఒక్కొక్క విషయము ఒక్కొక్క విషయం చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అన్నీ ఆయనకి తెలుసు కాబట్టి. అంటే దానికి అర్థం ఏంటి అని అంటే బాబా మన కష్టాలను అర్థం చేసుకున్నారని, ఆయనకి నిజంగా మన కోరిక తీర్చబోతున్నారని అర్థమండి. ఆయన వినిపించుకున్నారు. ఎప్పుడైతే మన భారం అనేది ఇంటికి రాగానే ఏడ్చేసి గుడిలో కూర్చొని ఏడ్చేసో లేదా కళ్ళల్లో నీళ్ళు వచ్చిన తర్వాత ఇంటికి రాగానే చాలా రిలాక్స్గా అనిపిస్తుందండి. ఎందువల్ల ఇప్పుడు మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మన కష్టాన్ని చెప్పుకొని ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ ఓదారుస్తుంది, అమ్మ బాధపడకు, అవన్నీ సర్దుకుంటాయి, అది ఇదని ఎలా అయితే ఓదార్చి ఇంటికి పంపిస్తారో అలాగే బాబా గుడికి వెళ్ళినా కూడా అంతేనండి. ఆ కన్నీటికి అర్థం అదేనమాట. మన కోరికని బాబా ఆలకించారు, మన కోరికని తీర్చబోతున్నారు. అమ్మా నువ్వు సంతోషంగా వెళ్ళిరా, నీ మనసులో బాధంతా కూడా ఏమైనా ఉంటే ఇక్కడే దించేసి వెళ్ళు, ఈ గుడిలో ఎప్పుడైతే అడుగుపెట్టావో అప్పుడే నీ కష్టమంతా కూడా తీరినట్టే అని చెప్పి ఆ కన్నీళ్ళకి అంత అర్థం ఉందండి. దాని వెనకాల మనందరము అనుకుంటూ ఉంటాం, బాబా ఈరోజు ప్రతిరోజు కూడా నేను ఏడుస్తూనే ఉన్నానే, నా కళ్ళకి కన్నీళ్ళకి కళ్ళల్లోంచి వచ్చే ఈ కన్నీటికి అర్థమే లేదా అని చెప్పి మనం అనుకుంటామండి. దానికి కన్నీళ్ళు ఎప్పుడూ కూడా వేస్ట్ కాదండి, వృధా కావన్నమాట. మన కన్నీటికి ఖచ్చితంగా బాబాకు తెలుసు ఆ కన్నీటి వెనకాల ఎంత బాధ ఉంది అనేది. అందువల్ల ఆ కన్నీటి ఎవరి కళ్ళల్లో అయితే వస్తున్నాయో వాళ్ళందరి కోరికలని వాళ్ళ కష్టాలని మనం బయటకు చెప్పకపోయినా సరే బాబా ఆలకించారని, బాబా త్వరలోనే తీర్చబోతున్నారని అర్థమండి. అందువల్ల ఎవరైనా సరే గుడికి వెళ్ళినా ఇలా జరిగితే కనుక సంతోషించాలే కానీ ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదు. బాబా ఖచ్చితంగా మన కోరికను తీరుస్తారని మనం సంతోషంగా ఉండొచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.